హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఇన్స్టెంట్ సాంబార్ పొడితో సాంబార్ చేసుకుందాం. దానికోసం స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని అందులో తాలింపు కోసం 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి కాగిన తర్వాత ఒక ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు తాలింపు కోసం అండి. అవి కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసాను ఒకటి, కొంచెం కరివేపాకు. మీ ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ని బట్టి వేసుకోండి. ఉల్లిపాయ, టమోటా, ములక్కాయ వేసి కొంచెం ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసానండి. అది కూడా వేసి వేయించుకుందాం. వేగిన తర్వాత ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి వేయించుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. అది కూడా వేసి ఫ్రై చేసుకుని ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకుందాం. మీ ఇంట్లో ఉన్న మనుషులను బట్టి పెట్టుకోండి. నేనైతే ముగ్గురికి చేస్తున్నాను సాంబారు. దానికోసం ముక్కలు మునిగే వరకు ఒక అర లీటర్ నీళ్ళు పోసానండి. మనం చేసుకున్న ఇన్స్టెంట్ సాంబార్ పొడి ఉంది కదా, అది 2 స్పూన్లు వేస్తున్నాను. మీరు చిక్కదనాన్ని బట్టి చూసి వేసుకోండి. కొంతమంది పలుచగా తాగుతారు, కొంతమంది చిక్కగా కావాలంటారు. దాన్ని బట్టి నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను. వేసి ఒకసారి కలుపుకుని మూత పెట్టి మరిగించుకుందాం. ఇవి జర్నీలో ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. జస్ట్ కూరగాయ ముక్కలు తాలింపు వేసి కొంచెం నీళ్ళు పోసి 2 స్పూన్లు పౌడర్ వేసి ఉప్పు కారం చెక్ చేసుకోవడమేనండి. ఈజీగా అయిపోతుంది. చూడండి మరిగినాయి కదా. జస్ట్ 10 మినిట్స్ అండ్ 15 మినిట్స్లో అయిపోతుందండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకొని చాలిపోతే వేసుకుందాం. 10 నిమిషాల్లో పప్పే ఉడకదు, సాంబార్ అయిపోతుందా అంటారేమో, ఒకసారి చేసుకొని చూడండి. ఉప్పు కారం చెక్ చేసుకుని చాలపోతే వేసుకుందాం. చూడండి చిక్కబడుతున్నాయి కదా. ఒకసారి కలుపుకుని ముక్కలు ఉడికినాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం అండి. ఇదిగోండి ములక్కాయ ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఉడికింది.
తినేవాళ్ళు కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోవచ్చండి. అంతే అండి, రెడీ అయిపోయింది సాంబారు. ఒక బౌల్లో తీసి పైన కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.